Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వర్షం పడుతున్నా కానీ మీకైతే ఒక 800 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. అది చూద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఒక ఈ వెంచర్లో ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అనమాట. ఈ 40 ఫీట్ రోడ్ ఆడ కనెక్షన్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి జస్ట్ మనకు లెఫ్ట్ సైడ్ జస్ట్ ఒక 100 మీటర్లు వెళ్తే ఆ బిల్డింగ్ అయితే కనబడుతుందో దాని బ్యాక్ సైడ్ ఆనుకొనే మనకు హైవే మీద నుంచి కంపెనీలకు వెళ్ళే 60 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మనకి SEZ వచ్చేస్తుంది. అక్కడి నుంచి రైట్ సైడ్ 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు హైవే అయితే వచ్చేస్తుంది. సో అక్కడ హైవే మీద నుంచి ఇటు 3 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ 800 గజాల ప్లాట్ అయితే మీకైతే చూపిస్తాను. సో ఆడ కనబడుతుంది కదా, కార్నర్ పక్క ప్లాటే అనమాట. అది 33 ఫీట్ రోడ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడైతే మీకు ఈ 800 గజాల ప్లాట్ అయితే చూపిస్తున్నాను. సో అది మొత్తం కూడా ఏంటంటే వెనకాల విల్లా ప్రాజెక్ట్ కూడా కనబడుతుంది క్లియర్గా మనకి. అది సెజ్కి వెళ్ళే రోడ్ అది. సో ఇప్పుడు వచ్చేసి 800 గజాల ప్లాట్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీకు ఏదైతే చూపిస్తున్నానో ఇది 33 ఫీట్ రోడ్డు. ఈ 33 ఫీట్ రోడ్కి ఆ కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా 40 ఫీట్స్, 60 ఫీట్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కూడా అక్కడి నుంచి మనకు స్ట్రైట్ వెళ్ళిపోతే ఏదైతే ఆ బిల్డింగ్ కనబడుతుందో ఆ బిల్డింగ్ దగ్గర నుంచి అనమాట. వెనక పక్కనే విల్లా ప్రాజెక్ట్, అది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ విల్లా ప్రాజెక్ట్ వెనకాలనే SEZ ఉంటుంది మనకు. సో ఇప్పుడైతే మనము ప్లాట్ అయితే చూద్దాం. ఈ 800 గజాలు అయితే ఏదైతే మీకు స్టోన్ కనబడుతుందో ఇది మొత్తం కూడా ఫస్ట్ వచ్చేసి 36 50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట ఒకటి. దాని పక్కనే ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంటుంది. అంటే ఈస్ట్ రెండు ప్లాట్లు ఉన్నాయి, 400 గజాలు, బ్యాక్ సైడ్ వెస్ట్ 400 గజాలు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే 800 గజాల ప్లాటు ఇన్వెస్ట్మెంట్కి జబర్దస్త్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్ కూడా జస్ట్ మనకు 40 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో DTCP approved layout కాబట్టి ఇన్వెస్ట్మెంట్కు చాలా మంచి జోన్ ఇది. సో ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.